Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ 2.0 పాదయాత్ర ఎలా ఉండబోతోంది? 2024 సార్వత్రిక ఎన్నికలలో ఓటమి తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేగంగా కోలుకుంది. 6 నెలలకే జగన్ బయటకు వచ్చి కూటమి ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టారు. గత 5 ఏళ్లుగా తిరిగిలేని మెజారిటీతో ప్రభుత్వాన్ని నడిపిన ycp మొన్నటి ఎన్నికలలో కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేకపోవడం ఆ పార్టీ శ్రేణులకు, నాయకత్వానికి ఊహించని పరిణామం. ఈ భారీ ఎదురు దెబ్బ నుంచి పార్టీ అధినేత ys jagan mohan reddy ఇంకా పూర్తిగా తేరుకోలేదని, ఎక్కువ కాలం బెంగళూరులోని తన నివాసంలోనే గడుపుతూ అప్పుడప్పుడు మాత్రమే తాడేపల్లిలోని పార్టీ కార్యాలయానికి వస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో పార్టీ శ్రేణులలో ఆత్మస్థైర్యం నింపడం, భవిష్యత్ కార్యాచరణపై ఒక సంకేతం ఇవ్వడం లక్ష్యంగా ఆ పార్టీ కీలక నేత మాజీ మంత్రి gudivada amarnath ఒక ఆసక్తికరమైన మరియు ముఖ్యమైన ప్రకటన చేశారు. రాబోయే కొద్ది సంవత్సరాలలో పార్టీ ఎలా ముందుకు సాగాలో వివరిస్తూ 2027లో ys jagan mohan reddy ఒక భారీ పాదయాత్రను చేపట్టనున్నారని, అది గతంలో ఆయన చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర తరహాలో 2.0 పాదయాత్ర స్థాయిలో ఉంటుందని ఆయన వెల్లడించారు. విశాఖపట్నంలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో gudivada amarnath మాట్లాడుతూ రాబోయే 5 ఏళ్ల కాలాన్ని పార్టీ శ్రేణులు ఎలా ఎదుర్కోవాలో దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేశారు. ఎన్నికల ఓటమి తరువాత నిరాశలో ఉన్న కార్యకర్తలకు భరోసా ఇచ్చే విధంగా ఆయన ప్రసంగం సాగింది. 5 ఏళ్లంటే ఎంతో కాలం కాదని, ఇలా కళ్ళు మూసి తెరిచేలోగా గడిచిపోతాయని ఆయన అన్నారు. ఇప్పటికే ఏడాది గడిచిపోయిందని, ఇంకా 4 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉన్నాయని గుర్తు చేశారు. ఈ 4 సంవత్సరాలు ఓపికతో, పట్టుదలతో కష్టపడి పనిచేస్తే వచ్చే ఎన్నికలలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా వైసీపీనే అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ మాట తాను సొంతంగా చెబుతున్నది కాదని స్వయంగా జగన్మోహన్ రెడ్డినే చెప్పారని ఆయన కార్యకర్తలకు తెలిపారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి గతంలో ఏమైనా అన్యాయం జరిగి ఉంటే ఈసారి తప్పకుండా గుర్తింపుతో పాటు న్యాయం జరుగుతుందని కూడా ఆయన భరోసా ఇచ్చారు. అమర్నాథ్ ప్రసంగంలో అత్యంత కీలకమైన, రాజకీయంగా చర్చనీయాంశమైన అంశం ys jagan పాదయాత్రపై చేసిన ప్రకటన. గత 11 నెలలుగా రాష్ట్రంలో కూటమి పాలనను చూసిన తరువాత ప్రజలు జగన్ పాదయాత్ర ఎప్పుడు మొదలెడతారని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని తాను గమనించానని గుడివాడ పేర్కొన్నారు. ఇదే క్రమంలో 2027 వస్తే జగనన్న పాదయాత్ర 2.0 ఉంటుంది అని ఆయన స్పష్టం చేశారు. ఈ పాదయాత్రను చేపట్టాల్సిన బాధ్యత స్వయంగా జగన్ పైనే ఉందని కూడా గుడివాడ వ్యాఖ్యానించడం గమనార్హం. 2017 నవంబర్ 6న ప్రారంభించి 2019 జనవరి 9 వరకు దాదాపు 3648 కిలోమీటర్లు సాగిన ys jagan prajasankalpa yatra 2019 ఎన్నికలలో ycp ఘన విజయానికి ఒక ప్రధాన కారణమని విశ్లేషకులు భావిస్తారు. ప్రజల్లోకి నేరుగా వెళ్లడం, వారి సమస్యలను వినడం, పార్టీ సిద్ధాంతాలను వివరించడం ద్వారా జగన్ ప్రజలకు మరింత దగ్గరయ్యారు. ఇప్పుడు 2024 ఎన్నికలలో ఓటమి తరువాత పార్టీని తిరిగి బలోపేతం చేసుకోవడానికి, ప్రజలతో అనుబంధాన్ని పునరుద్ధరించుకోవడానికి పాదయాత్ర మళ్లీ ఒక ముఖ్యమైన సాధనంగా ycp భావిస్తున్నట్లు గుడివాడ వ్యాఖ్యలు సూచిస్తున్నాయి. ఇప్పుడు 2024 ఎన్నికలలో ఓటమి తరువాత పార్టీని తిరిగి బలోపేతం చేసుకోవడానికి, ప్రజలతో అనుబంధాన్ని పునరుద్ధరించుకోవడానికి పాదయాత్ర మళ్లీ ఒక ముఖ్యమైన సాధనంగా ycp భావిస్తున్నట్లు గుడివాడ వ్యాఖ్యలు సూచిస్తున్నాయి. 2027ను టార్గెట్ చేయడం ద్వారా ఎన్నికలకు సుమారు 2 సంవత్సరాల ముందుగా పాదయాత్ర ప్రారంభించి సుదీర్ఘకాలం పాటు ప్రజలలో ఉండే ప్రణాళిక ఉన్నట్లు తెలుస్తోంది. ఇది పార్టీకి కోలుకోవడానికి, తమ బలహీనతలను సరిదిద్దుకోవడానికి, కొత్త వ్యూహాలను రచించడానికి సమయం ఇస్తుంది. ఇదే సమయంలో పార్టీ అంతర్గత వ్యవహారాలపై కూడా gudivada amarnath కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో జరిగిన వాటిని పక్కన పెట్టి భవిష్యత్తుపై దృష్టి సారించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఇష్టం ఉన్నవారే పార్టీలో ఉండండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీలో ఒక రకమైన ప్రక్షాళనకు, అంతర్గత మార్పులకు సంకేతాలుగా రాజకీయ వర్గాలలో చర్చకు దారితీస్తున్నాయి. కష్టపడి పనిచేసే కార్యకర్తలకు పార్టీలో తప్పకుండా గుర్తింపు ఉంటుందని, కానీ పార్టీని విడిచి వెళ్లే వారిని బతిమాలి బామాలే పరిస్థితి ప్రస్తుతం లేదని ఆయన పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. ఇది పార్టీ నుంచి వెళ్లిపోవాలని భావిస్తున్న వారికి లేదా ప్రస్తుత పరిస్థితితో అసంతృప్తితో ఉన్నవారికి పార్టీ నాయకత్వం నుంచి పంపిన స్పష్టమైన సందేశంగా విశ్లేషిస్తున్నారు. అంటే కష్టకాలంలో నిలబడే వారిని మాత్రమే పార్టీ ప్రోత్సహిస్తుందని, అవకాశవాదులకు పార్టీలో చోటు లేదని చెప్పకనే చెప్పినట్లయింది. పార్టీ కమిటీలను పునర్నిర్మించుకునే ప్రక్రియను చేపడతామని, దీనికి సుమారు ఏడాది సమయం పడుతుందని గుడివాడ తెలిపారు. ఈ పునర్నిర్మాణం తరువాత వచ్చే ఏడాది నుంచి భారీ ఎత్తున పార్టీ కార్యక్రమాలను చేపడతామని ఆయన అన్నారు. ఇది పార్టీని తిరిగి గ్రౌండ్ లెవెల్ నుంచి బలోపేతం చేసుకునే ప్రయత్నంగా కనిపిస్తోంది. తన ప్రసంగంలో gudivada amarnath ప్రస్తుత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టారు. గ్రామాలకు వెళితే కొత్త పింఛన్లు రావడం లేదని ప్రజలు తమతో చెబుతున్నారని ఆయన అన్నారు. గతంలో ycp ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇచ్చిందని, కానీ ప్రస్తుత ప్రభుత్వం లబ్ధిదారుల కుటుంబంలో ఎవరైనా చనిపోతేనే ఆ స్థానంలో కొత్త వారికి పెన్షన్లు ఇస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇది ప్రభుత్వ మానవతా దృక్పథాన్ని ప్రశ్నిస్తోందని అన్నారు. చంద్రబాబు నాయుడు చేతిలో రాష్ట్ర ప్రజలు గతంలో ఇప్పటికే 4 సార్లు మోసపోయారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఐదవసారి కూడా చంద్రబాబు చేతిలో మోసపోతే ఇక దేవుడు కూడా ప్రజలను రక్షించలేరని ఆయన అన్నారు. మొత్తం మీద 2024 ఎన్నికల పరాజయం తరువాత తీవ్ర నిరాశలో ఉన్న ycp శ్రేణులలో ధైర్యం నింపడం, భవిష్యత్ ప్రణాళికపై ఒక స్పష్టత ఇవ్వడం, అధికార పార్టీపై విమర్శలు ఎక్కుపెట్టడమే gudivada amarnath వ్యాఖ్యల వెనుక ఉద్దేశంగా కనిపిస్తోంది. 2027లో ys jagan 2.0 పాదయాత్ర అనే ప్రకటన రాబోయే ఎన్నికలకు ycp తన వ్యూహాలను ఎప్పటి నుంచే సిద్ధం చేసుకుంటున్నట్లు సూచిస్తోంది. పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి తిరిగి బలంగా వెళ్లడం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం, తమ గత పాలనను, భవిష్యత్ హామీలను ప్రజలకు వివరించడం ycp ప్రధాన లక్ష్యాలుగా ఉండే అవకాశం ఉంది. అయితే వచ్చే 4 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంటూ పార్టీని బలోపేతం చేసుకోవడం, శ్రేణులను కాపాడుకోవడం, ఆర్థిక వనరులను సమకూర్చుకోవడం, అంతర్గత విభేదాలను పరిష్కరించుకోవడం వంటి అనేక సవాళ్లను ycp ఎదుర్కోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో గుడివాడ ప్రకటన పార్టీ వర్గాలలో, రాజకీయ పరిశీలకులలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 2027 నాటికి ycp పరిస్థితి ఎలా ఉంటుంది, జగన్ పాదయాత్ర ఆశించిన ఫలితాలను ఇస్తుందా అనేది కాలమే నిర్ణయించాలి.